ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
సాయి భక్తులందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో అప్లోడ్ అయిన ప్రతి క్షణం మీకు వెంటనే మెసేజ్ వస్తుంది. తప్పకుండా ఈ చక్కటి సౌలభ్యాన్ని ఉపయోగించుకోండి. Sai Sarvaswamలో టెలికాస్ట్ అవుతున్న వీడియోస్ అన్నింటినీ వీక్షించే ప్రయత్నం చేయండి.
థంబ్నైల్ మీరు చూశారు, చాలా విచిత్రంగా అనిపించి ఉంటుంది మీకు. మనసు ఎక్కడో ఉంటే కుండ పగులుతుంది. ఇదేమిటి, మనసు ఎక్కడో ఉంటే కుండ పగలటం ఏమిటి, కుండ ఏమిటి, మనసు ఏమిటి, ఆశ్చర్యం అనిపించి ఉంటుంది. అంటే ఇక్కడ ఈ వీడియో అంతా చూడండి, చాలా ప్రధానమైనటువంటి అంశాన్ని ఒకటి ప్రస్తావన చేయబోతూ ఉన్నాను. కాన్సన్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఒక పని చేసేటప్పుడు ఆ పని మీద సరైనటువంటి అవగాహన, ఆ పని మీద సరైనటువంటి శ్రద్ధ ఎప్పుడైతే కలుగుతాయో ఆ పనిని సక్రమంగా నిర్వహించగలుగుతాం. కానీ పని చేసేటప్పుడు ఫలితం ఆలోచిస్తూ ఫలితాన్ని ఊహించుకుంటూ పనులు ఎప్పుడైతే చేస్తామో అవి భ్రష్టు పట్టిపోతాయి, ఆ పని సవ్యంగా జరగదు. చూడండి, ఇప్పుడు మీరు వినబోయే కథ అదే. ఈ కథ విన్న తర్వాత విశ్లేషణ చేసుకుందాం మనం. ఒక ఊళ్ళో ఒక తల్లి కొడుకు ఉన్నారట. కొడుకు కాస్త మెంటల్లీ ఇమెచ్యూర్డ్, కాస్త కొంచెము అంటే సరిగ్గా బ్రెయిన్ అతనికి ఎదగల. యుక్త వయసు వచ్చింది. ఈ తల్లి నూనె వ్యాపారి, నూనెను తీసి అప్పట్లో పాతకాలం సంతకు వెళ్ళి నూనెను అమ్ముకొని వచ్చి జీవనోపాధిని జరుపుకుంటూ ఉండేది. ఒకరోజు ఆమెకి జ్వరం వచ్చింది. మార్కెట్ కంటే సంతకు వెళ్ళి అమ్మలేని పరిస్థితి. వీడేమో ఓ పక్క నుంచి నస పెడుతున్నాడు, నాకు పెళ్ళెప్పుడు చేస్తావే, నాకు పెళ్ళెప్పుడు చేస్తావే, అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు ఊళ్ళో. వీడు చూస్తున్నాడు అంతా రోజు అది అందులో మంచి పెళ్ళిళ్ళ సీజన్ అవడంతో మేళతాళాలు ఊరేగింపులు పల్లకీలని పోతున్నాయి. వీడికి రోజు నేనెప్పుడు పెళ్లి చేసుకోవాలి, తల్లికేమో బాధ, వీడి ఈ విధంగా ఉంటే ఎవరు పిల్లనిస్తారు అని. సరేరా, నీ పెళ్లి సంగతి తర్వాత మాట్లాడతా, నాకు జ్వరంగా ఉంది కదా, ఈ నూనెని సంతలో అమ్ముకురారా పోయి అంది. లేదు, నాకు పెళ్లి చేస్తానంటే పోతా అని కూర్చున్నాడు వీడు. అప్పుడు ఈమె ఆలోచించి, ఒరే ఒక పని చేయరా, ఈ నూనె ఏదైతే కుండలో బాణలో ఉందో దాన్ని సంతకు తీసుకుపోయి చక్కగా అమ్ముకునిరా, నువ్వు కనుక చక్కగా అమ్ముకొస్తే కరెక్ట్గా వెంటనే పెళ్లి చేస్తాను, ఎందుకంటే ఇదే నీకు పరీక్ష టెస్ట్ అని. సరే సరే అని చెప్పి నూనె బాణ నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇక నడుచుకుంటూ పోతూ ఉన్నాడు. ఆనందంగా ఉంది, బా ఎప్పుడెప్పుడు అమ్మి అమ్మకు చూపించి పెళ్లి చేసుకోవాలని. సంతకు వెళ్ళాడు, మంచి రేటుకి అమ్మాడు. ఇంటికి పరిగెత్తుకుని వచ్చాడు. తల్లికి చూపించాడు. తల్లి ఆశ్చర్యపోయి ఆనందపడిపోయింది. అనుకోకుండా కొన్ని రోజుల్లో సంబంధం కుదరటం, వీడికి పెళ్ళి అయిపోయింది.
హాయిగా కూర్చున్నాడు. భార్యకి చెప్తున్నాడు, నేను టీ తాగుతా పట్టుకురా అన్నాడు. టీ పట్టుకొచ్చింది భార్య. వీడు టీ తాగాడు. అందులో పంచదార తక్కువగా ఉంది. వీడికి బుస్సుమని కోపం వచ్చింది. ఏయ్ పంచదార ఇంత తక్కువేసి టీ పట్టుకొస్తావా, నీ టీ నువ్వు అని మొహం మీద ఇసిరి కొట్టాడు. ఆ ఇసిరి కొట్టేటప్పటికి ఏమైంది, నెత్తి మీద ఉన్న కుండ ఏదైతే నూనె ఉందో దాన్ని ఇసిరి కొట్టాడు. అంటే అప్పటిదాకా వాడు భ్రమలలో ఉన్నాడు. చూడండి, వాస్తవంగా ఇంకా సంతకు పోలవాడు. ఆ కుండ నెత్తి మీద పెట్టుకొని వాడు ఊహించుకుంటూ పోతున్నాడు, అమ్మేసినట్టు, పెళ్ళైపోయినట్టు, పెళ్ళ మొహాన్ని ఆ టీ కప్పు ఇసిరి కొట్టినట్టు. ఆ ఇసిరి కొట్టడం నెత్తి మీద ఉన్న కుండని ఇసిరి కొట్టాడు. కుండ కాస్త కింద పడి నూనె అంతా నేలపాలైంది. చూడండి కథ. ఆ తర్వాత ఆ తల్లి నిజంగానే వీడికి బడితి పూజ చేసింది, పెళ్లి చేసింది ఆ విధంగా. అంటే కథలో మనం గమనించవలసింది ఏంటంటే, ఒక పని చేస్తున్నప్పుడు ఫలితమే ఎప్పుడు ఫలితమే, నాకేంటి ఉపయోగం. ఇప్పుడు ప్రపంచం మారిపోయింది. ఉదాహరణకి బాబు నాకు మీకు మాట చెప్తున్నాను, అంటే నా అనుభవం చెప్తున్నాను. మన Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్లో మాకు ఎంప్లాయీ కావాల్సి వచ్చారు, డిజైనర్. ఒకరికి ఇట్లా కావాలి ఎంప్లాయీ అంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి అతన్ని పంపించారు. అతను రావడంతోనే ఎంత ఇస్తారు శాలరీ, 25,000 ఇస్తారా, 50,000 ఇస్తారా? నాకు నవ్వు వచ్చింది. అంటే చూడండి, అసలు పని ఏంటి, ఏం పని చేయాలి, టైమింగ్స్ ఏంటి, ఏమీ తెలియకుండా నువ్వు ఎంత ఇస్తావంటే, అంటే ఫలితం మీద దృష్టి ఎంతసేపటికి. ఇవాళ ప్రపంచం తీరుతెన్నులు మారిపోతున్నాయి. అలా కాదు, ముందు మనం చేసే పని మీద శ్రద్ధ పెట్టాలి, ఏం పని చేయాలో తెలుసుకోవాలి. పని మీద శ్రద్ధ పెట్టి పనిని 100% పర్ఫెక్ట్గా చేయగలిగితే డబ్బే ఉందండి, ధనం అనేది ఆటోమేటిక్గా వెనక పరిగెత్తుకుని రావటం ముమ్మాటికి సత్యము. కాబట్టి ఏదేమైనప్పటికీ శ్రద్ధాభక్తులతో, విశ్వాసముతో, నమ్మకంతో మనము కార్యాలను కనుక జరిపించినట్లయితే తప్పకుండా సత్ఫలితాలు రావటం ముమ్మాటికి సత్యము. కాబట్టి చూస్తూనే ఉండండి శ్రీ Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్, అలాగే sai viswachaitanya swamiji Facebook profile. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. జై సాయినాథ్.
ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.